రామకథాసుధని ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలు. ఎస్టిపి సీతమ్మ గారు రచించిన శ్రీమదాంధ్ర వాల్మీకి వచన రామాయణం బాలకాండలో 31 సర్గలు పూర్తి చేసుకుని ఈరోజు 32వ సర్గలోకి ప్రవేశించాం. యాగం పరిసమాప్తి అయిపోయింది. 30 సర్గలో ఆ విషయాన్ని మనకి చెప్పారు. రామలక్ష్మణులు చాలా విజయవంత యాగ సంరక్షణ చేశారు. సుబాహుణ్ణి, మిగతా రాక్షసుల్ని, తాటకని వధించారు. మారీచుని దూరంగా సముద్రంలో పడవేశారు, మూర్ఛనందించారని కథను తెలుసుకుని 31వ సర్గలో ఈ తర్వాత తదుపరి కర్తవ్యాన్ని రామలక్ష్మణులు ప్రశ్నించారు విశ్వామిత్ర మహర్షికి. అప్పుడు అక్కడ ఉన్న మహర్షులు విశ్వామిత్రుడు కూడా వారితో ఇలా చెప్పారు, మిథిలా నగరంలో జనక మహారాజు క్రతువు చేస్తున్నారు, దాన్ని చూడడానికి మేము అందరం వెళదాం అనుకుంటున్నాం. అక్కడ ఒక మహా కోదండం ఉంది. ఆ కోదండం దేవతల చేత దేవరాతుడు అనే ఆ జనక మహారాజు వంశంలో ఒక రాజుకి ఇవ్వబడింది. ఆ దివ్య కోదండాన్ని నారి సంధించడం కోసం చాలామంది యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, రాక్షసులు, దేవతలు అందరూ ప్రయత్నం చేశారు. అలాంటి వారికే సాధ్యం అవ్వలేదు, నరులకు సాధ్యం అవుతుందా? అయినా ఓ మారి చూడ్డానికి వెళ్దాం అనుకుంటున్నాం, మీరు కూడా మాతో రండి అని విషయం చెప్పారు. అప్పుడు వారు వీరితో పాటు ప్రయాణం అయ్యారు 11వ రోజు పొద్దుట. అప్పుడు అలా ప్రయాణం చేస్తూ సాయం సమయం టైంకి సోనా నది తీరానికి వచ్చారు వీరంతా. సాయం సంధ్యలో సాయం విధులు పూర్తి చేసుకుని ఆ రోజు రాత్రి విశ్రమిస్తున్న సమయంలో రాముడు విశ్వామిత్రుడు మహర్షిని ప్రశ్నించాడు. శ్రీరామచంద్రుడు, ఋషి, ఈ ప్రదేశం ఏమిటి, ఈ దేశం ఎవరికి చెందింది అనే విషయాన్ని. అప్పుడు విశ్వామిత్రుడు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. అది 32వ సర్గలో జరగబోయే కథ. విశ్వామిత్రుడు తన వంశ కథని రామునికి చెప్పుట. రామా వినుము, పూర్వము బ్రహ్మపుత్రుడును మహానిష్టగలవాడు మహామహుడునగు కుశుడను వాడు గలడు. అతడు గుణమయని అయిన విదర్భ రాజపుత్రుని తనకు తగిన ఇల్లాలుగా పొంది తనతో సమానులైన నలుగురు పుత్రులను గుణవంతులను బడిసెను. కుశాంబుడు, కుశనాథుడు, అధూర్తరజనుడు, వసువు అను ఆ నలుగురు మహాకీర్తిమంతులు, ఉత్సాహ ధీరత్వాది సుగుణములు గలవారై ప్రకాశించిరి. క్షత్రియ ధర్మపాలనాకాంక్షతో సూరులగు నా కుమారులను గాంచి కుశుడిట్లనెను, భూమిని న్యాయముగా పరిపాలించినంత మాత్రమున పుణ్యము పెరుగును కాననట్లు చేయుడు అని పలుకగా ఆ నలుగురు ఆ ఋషి పలుకులు విన్నవారై వారికి తగిన యోగ్యములైన దేశములను న్యాయమైన పద్ధతిని జనులు మెచ్చునట్లు పరిపాలించుచుండిరి. అందు కుశాంబుడు కౌశాంబి నగరాన్ని, కుశనాథుడు మహోదయాన్ని, అధూర్తరజనుడు ధర్మారణ్యమును పట్టణమును, వసువు గిరివ్రజనము నగరమును రాజధానిగా చేసుకుని పరిపాలించుచుండిరి. వారిలో వసువను రాజు ఈ ప్రదేశాన్ని పరిపాలించెను. ఈ 5 మహాపర్వతముల నడుమ హారము వలె ప్రకాశించుచున్నది. ఈ ఏరు పడమటి దిక్కుగా ప్రవహించుచున్నది. ఈ ఏటి నీటిపై పైరులన్నీ బాగుగా పండుచున్నవి.
ఆ నలుగురిలో కుశనాభుడు మంచి రూపము గల ఘృతాచి అను దానిని పెండ్లియాడి ఇంద్రుని వలె వైభవముతో వెలుగొందుచుండి రూప విలాసములు గల నూర్వురు కన్యలను కనెను. కుశనాభ పుత్రికల వృత్తాంతం. వికసించిన పుష్పములతో కూడిన తంగేడు చెట్ల వలె పచ్చని రంగు గల మేనులతోనూ మంచి ఆభరణములతోనూ పలుచని పల్వర్సతోనూ కదలాడు పయ్యదలతోనూ యవ్వన గర్వమున ఒక దినమున ఆ ఉద్యానవనమున విహరించుచుండిరి. చేతులతో వీణియలు పూని పాడుచూ ఆ వనమున మెరుపెత్తీగల వలె సంచరించుచుండిరి ఈ కుశనాభుని నూరుగురు పుత్రికలు. ఆ సుందరీమణులను చూచి జగత్ప్రాణుడైన వాయుదేవుడు మదన పరవశుడై, ఓ చెలులారా, మీ అందరును భార్యలుగా స్వీకరించదును. నన్ను అంగీకరించిన మీరి నరత్వమును వీడి దీర్ఘాయుష్శీలతతో నుందురు. మేము జోచినప్పటి నుండి మోహముచే మన్మథ వేదన గురి అయితిని. మీకు దేవమన్వులును మానవులందు మీకు దేవత్వమబ్బును. మానవులందు యవ్వనం చంచలము గదా, మీరెరుగుదురు గదా ఈ విషయము అనగా ఆ పయ్యాంగనలు పరిహాస వచనములతో నిన్నెరుంగమా, భూతరక్షణ పరాయణత్వమున చరాచరముల అంతరాత్మలలో నుందువు. అట్టి నీ వంటి వారు భీతకురంగలోచనులనిట్లు అవమానించుట ధర్మమా? ఓ పవమాన, నిన్నిచ్చటి నుండి పంపించగలము, కానీ మా తపస్సు పాడు చేసుకొనుట మాకిష్టం లేదు. కుశనాథుని పుత్రికలమని ఎరుంగవా? పాపము మన్మధుడు నీ కన్నుల దుమ్ముగొట్టుటచే నెరుంగకున్నావు కాబోలు. మా తండ్రి నిన్నిప్పుడే తుంచగలడు, అతనిని చులకనగా చూడకుము. మా తండ్రి ఇష్టపడి ఏ ఘనునకిచ్చినా అతడే మాకు భర్త. అనవసరముగా మాట్లాడక వెడలుము అని ఆ కన్యకలు జంకులేక మాట్లాడిరి. ఆ మాటలకు వాయుదేవుడు మిగుల కోపించి దయారహితుడై వారి శరీరముల్లో ప్రవేశించి వికృతి కలిగించెను. కరుకైన శరీరములను, వంకరగా ఉన్న నడకలను, కురుచైన తొడలను కలిగి మరుగుజ్జు రూపములు గలవారై వడివడిగా ఇంటికి వచ్చిరి ఆ కన్యకలు. ఆ విధముగా ఇల్లు చేరి సిగ్గుచే సొమ్మసిల్లి పడిన కుమార్తెలను కుశనాభుడు చూచినవాడై, మిమ్మే దుర్మార్గుడిట్లు చేసెను, ఇట్లు మాట్లాడకుండా నేలబడి దొల్లుచున్నారేమి? ఊరక కన్నీరు గార్చుటదేమి? మీ దుఃఖమునకు కారణము చెప్పుమని అడిగాను. ఇంతటితో 32వ సర్గ పూర్తి చేసుకున్నాం. ఇందులో జరిగిన కథ ఏమిటంటే, కుశుడు అనే ఒక రాజు ఉన్నాడు. ఆయన విదర్భ రాజపుత్రిని పెళ్లి చేసుకున్నారు. ఆ కుశుడికి నలుగురు కుమారులు కలిగారు. వారు కుశాంబుడు కౌశాంబి నగరాన్ని, కుశనాభుడు మహోదయాన్ని, అధూర్తరజనుడు ధర్మారణ్యాన్ని, వసువు గిరివ్రజం అనే ప్రదేశాన్ని పరిపాలించారు. ఆ నగరాలను రాజధానులుగా చేసుకుని పరిపాలించారు నాలుగు దేశాలని చాలా సుభిక్షంగా. ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం ఈ వసువు పరిపాలించిన అంటే గిరివ్రజం అనే ప్రదేశం అన్నమాట. దీన్ని తర్వాత ఈ నలుగురు పుత్రుల్లో కుశనాభుడు ఉన్నాడు కదా, ఆయన ఘృతాచిని పెళ్లి చేసుకున్నాడు. వారికి చాలా అందమైన 100 మంది కుమార్తెలు కలిగారు. వీరంతా కూడా ఒకరోజు వనవిహారానికి వెళ్ళారు. వారి రూపలావణ్యాలను చూచి వాయుదేవుడు మోహించి వారిని తనని పెళ్లి చేసుకోమని అడగడం, అలాగే మీకు ఈ మానవ యవ్వనం, ఇది మానవ జన్మలో యవ్వనం చంచలం కదా, అందుకని మీకు దేవత్వం కలుగుతుంది, నన్ను పెళ్ళాడండి, నేను మదన పరవశుణ్ణి అయ్యానని చెప్పడం. అది విని వారు చాలా కోపించి, మా తండ్రి ఎవరో తెలీదా, మమ్మల్ని ఇలా అడగడం తగునా, మా తండ్రి చూపించిన వ్యక్తే మాకు భర్త తప్ప వేరొకరు కాదు, కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని వారు కోపిస్తే మిక్కిలి ఆగ్రహించిన వాయుదేవుడు వారి శరీరాల్లో ప్రవేశించి వారిని కురూపులుగా మార్చేయడం మన ఇందులో కథలుగా విన్నాం. వారు విలపిస్తూ ఇల్లు చేరడం, అది చూచిన కుశనాభుడు మీకు ఈ పరిస్థితికి ఎవరు కారణం అని చెప్పి ప్రశ్నించడం మనం ఈ సర్గలో విన్నాం. తర్వాత జరిగిన కథని మరో భాగంలో చదువుకుందాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.